16 డివిజన్లో కార్యకర్తలతో సమావేశం. అధ్యక్షులుగా సగిలి జయరామిరెడ్డి, వైసీపీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రాంజీ నగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో 16 డివిజన్ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి 200 మందికి పైగా కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సమావేశంలో అందరి అభిప్రాయం ప్రకారం 16 డివిజన్ వైసీపీ అధ్యక్షులుగా సగిలి జయరామిరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ *నెల్లూరు నగర నియోజకవర్గ ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు. నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డివిజన్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని సగిలి జయరామిరెడ్డి తెలిపారు. డివిజన్లో అందరినీ కలుపుకుపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకువచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. సందర్భంగా ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు 16వ డివిజన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా సగిలి జయరామి రెడ్డిని నియమించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖలీల్ అహ్మద్, హంజా హుస్సేని, కార్పొరేటర్లు ఊటుకూరు నాగార్జున జయలక్ష్మి, వేలూరు ఉమామహేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నేతాజీ సుబ్బారెడ్డి, పేర్నిటి కోటేశ్వర్ రెడ్డి, రవూఫ్, స్థానిక వైసీపీ నాయకులు సురేందర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, హేమంత్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, కృష్ణ, మణి, నాగమణి, సాంబియక్క, రామిరెడ్డి, రాజారెడ్డి, షరీఫ్, సురేష్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఎన్నికలయ్యి కేవలం 6 నెలలు మాత్రమే గడిచింది. అయితే తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటినీ కూడా తొంగలో తొక్కి ప్రతిదీ కూడా నేను ఈరోజు ఏ పథకం కూడా అమలు చేయలేనని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా అసెంబ్లీ సాక్షిగానే చెప్పడం కూడా మనమందరం కూడా చూసాం. ప్రజల్లో ఈరోజు ఆగ్రహావేశాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళా వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా కలిగింది. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు నుంచి కూడా చాలా యాక్టివ్ గా ఉంటూ క్యాడర్ అంతా కూడా అప్రమత్తం చేయడం, ఈ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి, జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఉన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి గడిచిన కొంతకాలంగా అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా చురుకుగా పాల్గొంటా ఉన్నారు. మరలా జమిలీ ఎలక్షన్స్ త్వరలోనే వస్తాయి. అంటే సుమారుగా 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపల జమిలీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ జమిలీ ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీకి మళ్ళా పట్టం కట్టే అవకాశం ఈ రోజు స్పష్టంగా కూడా కనపడుతుంది. సో ఇందులో భాగంగా ఒక కమిటీలు వేస్తా ఉన్నాం. అంటే ఎక్కడైతే ఈ కార్పొరేటర్లు అందరూ కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీలో గెలిచి పార్టీలు మారడం జరిగిందో ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఈ అన్ని దగ్గరలో కూడా వైఎస్ఆర్సీపీ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా ఈ రోజు 16వ డివిజన్ నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఇలా అనుబంధ విభాగాల అధ్యక్షులు అన్ని కూడా డివిజన్ స్థాయిలో వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరూ కూడా కలిసికట్టుగా ఈ జయరాం రెడ్డి గారిని ఈరోజు 16వ డివిజన్ కి అధ్యక్షుడిగా తీసుకోవడం కానీ, అలానే ఇంకా మిగతా పెద్దలు ఉన్నారు, సురేందర్ రెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ, శశిధర్ రెడ్డి గారు కానీ, కృష్ణ కానీ, నాగమణి కానీ, ఇలా చాలా మంది ఈ డివిజన్ లో నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా సముచిత స్థానం ఈ డివిజన్ స్థాయిలో కానీ, సిటీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ వారందరికీ కూడా కల్పించడం, వారందరినీ కూడా గౌరవించుకోవడం జరుగుతుంది. తప్పకుండా 16వ డివిజన్ ని వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా మార్చడంలో అందరితో కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు ఒక చిన్న డివిజన్ స్థాయిలో జరిగినటువంటి కార్యక్రమానికి ఇంతమంది హాజరై ఈ కార్యకర్తలుగా వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎంగా చేసుకోవాలని ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడానికి ప్రయత్నించడం జరుగుతుంది.
అందరికీ నమస్తే అండి. సగిలి జయరాం రెడ్డి నా పేరు, 16వ డివిజన్. ఇప్పుడే సారు ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశారు. చాలా సంతోషం. ఎమ్మెల్సీ గారికి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, మిగతా కార్పొరేటర్లకి, నాయకులకి, మా 16వ డివిజన్ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్స్కి ప్రధానంగా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఒక సైనికుని లెక్క పనిచేస్తున్నాను. నేను ఏ రోజు ఏ పదవులు ఆశించలేదు, ఆశించినా వచ్చే పరిస్థితి కూడా కనపడలేదని నేను కేవలం పార్టీ కోసమే, ఎవరున్నా కూడా పార్టీ మనుగడ ఉండాలా, పార్టీ నాయకులు మనల్ని నమ్ముకున్న నాయకులు, పెద్ద నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉంటేనే పెద్ద నాయకులకు ఏదైనా వాళ్ళు సాధించేది, వాళ్ళ కోసం మనం పనిచేయాలనే క్రమంలో ఇక్కడ దాకా వచ్చాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ రోజు నిజంగా ఆత్మీయ సమావేశం అంటే చంద్రశేఖర్ రెడ్డి సారు అన్న ఒక 20-25 మంది వచ్చినా చాలన్నా అన్నారు. ఎందుకంటే ఆయనలో ఉండే అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు చాలా వ్యతిరేకంగా ఉంది, ఎవరు రారేమో అన్న పిలిస్తే అన్న బాగా ఇబ్బంది పడతాడేమో. లేదు, నేను దాదాపుగా వార్డులో 50% తిరిగాను ఈ 5-6 రోజుల్లో. చాలా మంది నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇక్కడికి ఇంతమంది రావడం ఇవాళ నిజంగా ఒక నా అదృష్టంగా భావిస్తాను. నా అదృష్టంగా అంటే కూడా 16వ డివిజన్ ప్రజలు ఇక్కడ నిజంగా ఎప్పుడు వైఎస్ఆర్సీపీ వార్డు ఇది. గతంలో ఇద్దరిని గెలిపించుకున్నాం, వాళ్ళ వాళ్ళ అవసరాలు ఏంటో మనకు తెలియదు కానీ పార్టీ వదిలి వెళ్ళిపోయారు. కానీ సముద్రం ఎప్పుడు ఎండదు, వస్తూ ఉంటాయి నీళ్లు, మళ్ళీ పోతూ ఉంటాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ 16వ వార్డులో మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ మంచి మెజార్టీతోనే గెలుస్తూ ఉంటుంది, గెలిపించుకుంటాం. మా కార్యకర్తలు అందరి సహకారంతో తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డివిజన్లో ప్రధానంగా ఏం చెప్తున్నారు సార్ ప్రజలందరూ కూడా?
ఒకటే, ఇప్పుడు నేను డివిజన్లో సారు కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఒక 15 రోజులుగా అక్కడక్కడ అడుగుతున్నాను, ఏంటి నాకు చెప్పేది ఒకటే, మరి మనము నమ్మాం, బీఫామ్ మన పార్టీ మీద ఇచ్చాం, ఓట్లేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, కానీ ఏ ఏ పార్టీ నమ్ముకో మనం ఎంతమంది ఇచ్చేసామో దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు మన నాయకుడు, నమ్ముకున్న నాయకుడు కార్పొరేట్. ఆ విషయం మీద ఎక్కువగా బాధపడుతున్నారు. కానీ ఎవరి ప్రస్తుత రాజకీయాల్లో ఎవరిని ఎవరు ఏమనకూడదు, అంటే ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలుసు. కాబట్టి ఎక్కువ మంది మంచి నాయకుడు రావాలా, మళ్ళీ పార్టీలో గెలిచి కార్పొరేటర్గా వెళ్ళకూడదు, వెళ్ళకూడని నాయకుడు, నిజాయితీపరుడు నాయకుడు రావాలని కోరుకుంటున్నారు. అవకాశం రేపు ఎవరికి ఇచ్చినా కార్పొరేటర్గా బీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు, ఓసీ మహిళ అవ్వచ్చు, నాకైనా సురేందర్ రెడ్డికైనా మరొక శశన్నకైనా లేదా ఇంకొకరికైనా ఎవరైనా కానివ్వండి, ఎవరికి ఇచ్చినా మేమైతే ఏ ఒక్కరికి భయపడమండి. అధికారం ఉందని మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మేమేం ఎవరిని ఏమి తిట్టము, మా పని మేము చేసుకుంటూ పోతాం.
కూటమి ప్రభుత్వం గురించి మీ వరకు ఏం తీసుకొచ్చారు?
ఇవి పెద్దోళ్ళు మాట్లాడాల్సిన విషయం అయినప్పటికీ ఒక ప్రధానమంత్రి ఒక 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి, ఒక పెద్ద సినీ కుటుంబం, పెద్ద సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబం, ముగ్గురు కలిసి పోటీ చేస్తే అన్ని హామీలు కూడా తీర్చలేనివి, అబద్ధం హామీలు ఇచ్చి పోటీ చేస్తే ప్రజలు ఇచ్చిన తీర్పు ఏంటంటే రాష్ట్రంలో 46% ముగ్గురికి ఇస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి పేదల గుండెల్లో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి 40% ఓటింగ్ మేమున్నా మీకు అని ఆయనకు ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ధైర్యమే ఇంకా ఇప్పుడు నడిపిస్తుంది మమ్మల్ని. లేకపోతే అగో కొట్టికి పోలీస్ స్టేషన్లో వేస్తారని చాలా మంది భయపడి రావట్లేదు. కానీ ఎవరు భయపడొద్దండి, ఖచ్చితంగా మన టైం వచ్చినప్పుడు మనం ఎవరిని కొట్టం, తిట్టం, ఏదో విధంగా దానికి ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎవరు భయపడొద్దని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.